మీరే ఏదో మొత్తం ఎసెట్స్ ఇప్పుడే గౌరవ ప్రతిపక్ష గౌరవ ప్రతిపక్ష నాయకులు మేమేదో ఎసెట్స్ అన్ని పెంచడానికి మేము కొన్ని నిర్ణయాలు తీసుకున్నామని చెప్పి ప్రతిపక్ష నాయకులు చెప్పారు అధ్యక్ష.
Please please.
అధ్యక్ష, రామాయపట్నం పోర్టు అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అధ్యక్ష, రామాయపట్నం పోర్టు వీళ్ళు అసెట్స్ పెంచడానికి ఈ రాష్ట్రానికి మేలు చేయడానికి పోర్టులు కడితే I'm welcome అధ్యక్ష. ఎవరు మంచి పని చేసినా సరే దాన్ని మేము ఎప్పుడు కూడా విమర్శించమధ్యక్ష. ఈరోజు రామాయపట్నం పోర్టుకి పద్దెనిమిది వందల అరవై ఐదు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేశారు అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి మేము ఎసెట్స్ క్రియేట్ చేస్తున్నామంటే ఇది ధర్మం అధ్యక్ష. ఈరోజు మచిలీపట్నం పోర్ట్ అధ్యక్ష ఏడు వందల పద్నాలుగు నలభై నాలుగు కోట్ల అధ్యక్ష, ఒక పైసా ఖర్చు పెట్టలేదు. మూలపేట పోర్ట్ అధ్యక్ష పదకొండు వందల యాభై ఎనిమిది కోట్లకి రెండు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష.